ఇది RUYAhospital అండి. Neurology department, nephrology. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ప్రదేశాల నుంచి ఓపీకి వస్తారు. 12 గంటలకి, 12:30కి ఓపీ ఇచ్చారు. సో 12:30కి డాక్టర్స్ ఎవరు ఉండరు. ఇక్కడ ఎవరు రెస్పాన్సిబుల్ కూడా ఉండరు. ఒక వీల్ చైర్ అడిగినా కూడా తెలియదు అంటారు. సో ఇది మన రుయా హాస్పిటల్లో జరిగే ఉన్న పరిస్థితి. రోగులను ఎవరు పట్టించుకోరు. న్యూరాలజీ ఎన్ని గంటలకు ఉంటారు మా సారు?
సార్, 12:30 వరకు, 12 గంటల వరకు ఉంటారు హెచ్ఓడి సార్.
అంటే 1 గంట వరకు అన్నారు. అదే
అంటే 1 గంట వరకు ఈరోజు పేషెంట్స్ లేరు. నార్మల్గా అయితే 1 గంట వరకు కూడా ఉంటారు.
సమాధానం చెప్తున్నాడు ఆయన.
మీరు 3కి వెయిట్ చేస్తే చేయండి, లేదంటే ఎమర్జెన్సీలో మెడిసిన్ ఇస్తాం.
రెస్పెక్ట్ ఉండాలి మేడం పబ్లిక్ దగ్గర.
ఏం పెద్దయ్యా? అంటే మీరు చెప్పేది ఓకే.
కాదు మేడం, అడుగుతున్నాము.
అక్క, మీకు ఎక్కడ మీ డ్యూటీ?
నాది ఏమమ్మా, దెబ్బ తగిలింది అబ్బోడికి.
ఆయన ఏమంటున్నాడు ఆయన?
ఆహా, ఇక్కడ ఎవరు డ్యూటీ ఉండేది?
వెళ్తాం అనుకుంటా.
అక్కకు ఒకసారి చెప్పండి అక్క.
చెప్పేసిపోతాం మళ్ళా.
వేరే ఉన్నా.
ఇప్పుడు కాదు, మళ్ళా అబ్బోడికి.
ఏదో అంటే డ్రైవర్ల కూలి అడుగుందని మనం అడాప్ట్ డిపార్ట్మెంట్ మనకు తెలియదు, అడాప్ట్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసేదానికి.
అదే ఒకసారి పోతే కనీసం వీళ్ళు జనాలు అని చెప్పి ఎలా ట్రీట్ చేయాలి, మేము జీతం తీసుకుంటున్నాం, ఒక ఆన్సర్ చెప్పాలని కూడా లేకుండా
ఏముంది, వీడియో తీసేసి.
ఆర్ఎంఓ గారు చెప్పండి, మనం కలుస్తాను, ఆర్ఎంఓ కలుస్తాను చెప్పండి.
12కే వెళ్ళిపోయినారు డాక్టర్లు. వీళ్ళేమో పలకరు. నర్సలేని మనిషి వస్తే ఒక వీల్ చైర్ ఇవ్వండి, ఎక్కడుంది అంటే కూడా చెప్పరు.
మాకు కూడా సార్ ఇప్పుడు వారం రోజులు ఏం లేదా ఇంజక్షన్ గడ్డ గురించి వారం రోజులు పెట్టుకున్నారు. అయితే ఎట్లా చేస్తారండి?
అడాప్ట్ డిపార్ట్మెంట్ మనకు తెలియదు, అడాప్ట్ డిపార్ట్మెంట్ మనకు తెలియదు, adapt department అంటున్నాడు ఆయన.
head of the department కాదు, పైకి పోతే సీఎంకి పోతే అప్పుడు వస్తారు అందరూ.
కొంచెం కూడా రెస్పెక్ట్ లేదండి పబ్లిక్ అంటే మీరు.
చెప్పండి.
మేడం గారు
అందరూ మా డ్యూటీ కాదంటారు,
అదే నేను చెప్తున్నాను, ఆ బిల్డింగ్ కాదు,
మేడం గారు,
జీతాలు తీసుకోవడం లేదు.
ఎమర్జెన్సీ.
మేడం గారు, మేడం
మీరు మెయిన్ బిల్డింగ్కి వెళ్తారా?
మీ డ్యూటీ కాదు, జీతాలు తీసుకోవడం లేదు, ఎవరు సమాధానం
గారు, మేడం గారు,
మీరు ఆర్గ్యూ చేస్తారండి, ఏమన్నారు?
చెప్పరు.
రాయొచ్చు కదా అని అంటే, అంటే ఇక్కడ లేదు కదా, మేము ఏం
ఏమంటున్నా టైం వేస్తే రారు ఇక్కడికి ఎవరు రారు.
ఒక బోర్డు లేదు,
చేయమంటారు? నేను చెప్తున్నాను
సెక్యూరిటీ అయినా పెట్టాలి,
ఒక సెక్యూరిటీ
కదా, మీరు
సెక్యూరిటీ అయినా పెట్టాలి.
చెప్పరు.
కూర్చొని వెయిట్
ఏది
మాకు ఎలా
చేయకూడదని.
లేదు. ఎలా
తెలుస్తుంది?
నేను చెప్పేదినండి సార్, నేను చెప్పేదినండి.
చేయాలి మేడం చెప్పండి
మీరు ఇక్కడ వెయిట్ చేయకూడదని ఉద్దేశంతో నేను చెప్తున్నా, మీరు అక్కడ తీసుకోవచ్చు అని.
Leave it, leave it, leave it madam.
మీరు వెయిట్ చేస్తాను అంటే ఓకే, మీరు వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయండి, 3కి ఓపెన్ చేసేస్తాం.
Head of the department చెప్తాను మేడం, దానికి ఏం హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ తప్పేముంది దానికి చెప్పడానికి? మాకు కూడా గౌరవం మేడం, లేడీస్ చాలా గౌరవంగా మాట్లాడతాం మేము కూడా, ఎందుకంటే మాకు తెలుసు మేడం,
మీరు ఎట్లా ఎంప్లాయీస్, మీరు అర్థం చేసుకోవాలి కదా.
నాకు తెలుసు మేడం.
నైట్ 2 కంటిన్యూస్ నిలబడుకొని ఇస్తామండి, నైట్ 2 కంటిన్యూస్.
మేడం దాని మీద కోపం రాదు మేడం నాకు. ఆయన అన్నారు చూసారు, అంటే దానికి అర్థం ఏముంది మేడం?
మీకు తెలియదని ఉద్దేశంతో అక్కడ అని చెప్తున్నాడు. సరేలే, మీరు వెయిట్ చేస్తా అంటే చేయండి, 3కి ఇస్తాం.
నేను
ఎమర్జెన్సీలో కూడా ఇస్తారు, మీరు ఏం ఇబ్బంది.
అదే.